హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR మిత్ర. విద్యను నిర్లక్ష్యం చేసే పిల్లలు తెలియకుండానే తమ భవిష్యత్తును చీకటిలోకి నెట్టుకుంటున్నారు. ఈరోజు చదువుని నిర్లక్ష్యంగా చూస్తే రేపు అవకాశాలు తలుపులు మూసేసినప్పుడు ఆ బాధ గుండెల్ని తాకుతుంది. క్షణిక ఆనందంలో మునిగి తమ జీవిత దీపాన్ని తామే ఆర్పుకుంటుంటారు కొంతమంది. కాలం వెళ్ళిపోయాక వచ్చిన పశ్చాత్తాపం ఎంత విలపించినా కోల్పోయిన అవకాశాలను తిరిగి తీసుకురాదు. పేరూరు హై స్కూల్లో నేడు జరిగిన మెగా మీట్లో శ్రీ చంద్రమౌళి గారు అదే విషయాన్ని చెప్పారు.
మాకున్న ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తూ, మాకున్న అవరోధాలను తొలగిస్తూ, మాకున్న ఆలోచనలకు పదులు పెడుతూ, పిల్లల భవిష్యత్తే మన భవిష్యత్తు అని యోచించే పెద్దలు గ్రామంలో ఉండడం చాలా గొప్ప విషయం. అనాదిగా స్వర్గీయ DNSetty DVReddy గారి వారసులుగా మరి వీళ్ళందరూ కూడా కంటిన్యూ చేస్తున్నారు. శ్యాంబాబు గారు కూడా వచ్చారు. అభినందన తెలియజేస్తూ thank you sir.
ఇది తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు బడి పిలుపు వికసిత ఆంధ్రాకు మలుపు అనే ఒక కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం ఇది ఏర్పాటు చేయడం జరిగిందని మీ అందరికీ కూడా ముఖ్యంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి గౌరవ హెడ్ మాస్టర్ గారు విజయలక్ష్మి గారు, అలాగే చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మిత్రులు శివ గారు, మిత్రులు వీరేష్ గారు, మిత్రులు వెంకన్న గారు, అలాగే మా శ్రీను గారు, మా దొమ్మేటి రాధాకృష్ణ గారు, మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలండి. అలాగే శివప్రసాద్ గారు, గౌరవ టీచర్స్ అందరికీ కూడా పేరు పేరున మా నమస్కారాలు, స్టాఫ్ అందరికీ కూడా నా నమస్కారాలండి. తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారాలు, పిల్లలందరికీ కూడా మా ఆశీస్సులు తెలియజేస్తూ ఉన్నానండి. చాలా సంతోషం అండి. ఒక మంచి కార్యక్రమంలో మనం పాలు పంచుకున్నాం. ఎందుకంటే ఇది స్కూలు, ఇది ఒక దేవాలయం లాంటిది. ఇది ఇక్కడ ఈ స్కూల్ కూడా అంటే మీకు కొన్ని విషయాలు కొన్ని తెలియాలని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈ స్కూల్ని పూర్వం దొమ్మేటి వెంకటరెడ్డి గారు, దొమ్మేటి నరసయ్య శెట్టి గారు ఆ రోజుల్లో ఈ కోనసీమ ప్రాంతంలో, అమలాపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో స్కూలు లేనప్పుడు పిల్లలందరూ కూడా ఈ ప్రాంతంలో ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ రోజుల్లో దొమ్మేటి వెంకటరెడ్డి గారు, నరసయ్య శెట్టి గారు ఒక 57 ఎకరాల భూమి ఇచ్చి ఈ స్కూల్ని ఆ రోజుల్లో మరి డొనేషన్ ఇచ్చి నిర్మాణం చేయడం జరిగింది. మరి ఇదే స్కూల్లో మేము చదువుకున్నాం, ఇంకా పూర్వీకులు పెద్దోళ్ళు చాలామంది కూడా చదువుకున్నారు. 100 సంవత్సరాల క్రితం ఈ స్కూల్ ఏర్పాటు చేయిందండి. ఎందుకంటే వారికి ఒక్కసారి మన కరతాధ్వనులు, ఎందుకంటే వాళ్ళు ఈ స్కూల్ని నిర్మాణం చేశారు. మన అందరం కూడా ఇక్కడ టీచర్స్ కానీ లేకపోతే మేము కానీ ఇక్కడ అందరూ కూడా చుట్టుపక్కల ప్రాంతంలో అందరూ కూడా చదువుకున్నారంటే పూర్వీకులు ఎంతో దూరదృష్టితో వాళ్ళు చేసినటువంటి కృషిని మనం అందరం కూడా అభినందించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. రెండు, మీ అందరికీ కూడా తెలుసు, ఇందాక హెడ్ మాస్టర్ గారు అలాగే మొత్తం టీచర్స్ అందరూ కూడా ఈ స్కూల్లో పిల్లలు నిజంగా చాలా మంచి నృత్య ప్రదర్శనలు కావచ్చు, చాలా బాగా చేశారు. మనం అందరం కూడా అభినందించాలి, ఎందుకంటే చాలా బాగా చేశారు. అదేవిధంగా క్రాఫ్ట్ టీచర్ గారు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఈ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా దీన్ని మనం అందరం కూడా తల్లిదండ్రులు ముఖ్యంగా మనం అందరం కూడా ఎంకరేజ్ చేయాలి. మనం ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళకి ఇంకా హెడ్ మాస్టర్ గారు కావచ్చు, టీచర్స్ కావచ్చు, వాళ్ళందరికీ ఇంకా మంచి ఇంకా ముందుకెళ్ళటానికి ఒక చేయూత ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పిల్లలు మీ దగ్గర కంటే కూడా స్కూల్లోనే ఎక్కువసేపు ఉంటారు పిల్లలు. మనం ఎందుకంటే ఈవేళ చదువు మన ఆస్తులు సంపాదించుకుంటాయి, అవి ఉంటాయో ఉండవో మనకు తెలియదు. కానీ పిల్లలు బాగా చదువుకుంటే అది మాత్రం స్థిరస్థాయిగా ఉంటుంది. దాన్ని మనం ఎప్పుడు కూడా ముందుకు నడిపించాలని చెప్పి సందర్భంగా తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, బీజేపీ సపోర్ట్ తోటి నడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీని బాగా డెవలప్ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి. ఈవేళ మీ అందరికీ కూడా తెలుసు. ఈవేళ పిల్లలు ఇందాక పైకి తీసుకెళ్లారు అన్నీ కూడా. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఈవేళ ఇందాక ఒక ప్రదర్శన కూడా చూసాం అక్కడ. ఎందుకంటే టెక్నాలజీ బాగా డెవలప్ అయితే భవిష్యత్తులో టెక్నాలజీని బట్టి ఉద్యోగాలు కూడా బాగా వస్తాయి. ఈవేళ ఎక్కడైనా ఈవేళ సాఫ్ట్వేర్ రంగం బాగా అభివృద్ధి చెందింది. దానికి ఆద్యుడు ఆరాధ్యుడు చంద్రబాబు నాయుడు గారు. అది విషయం మీ అందరికీ కూడా తెలుసు. అందుకని చెప్పేసి ఈ రోజున ఈ ప్రభుత్వం అన్నీ అందిస్తూ ఉన్నది మీకు. మనం చదువుకోవడానికి ఎటువంటి ఈవేళ అన్నీ కూడా ఈవేళ ప్రభుత్వం అన్నీ శాంక్షన్ చేస్తూ ఉన్నది. మనకేం ఖర్చు లేదు. ఈవేళ ప్రైవేట్ స్కూల్లో చదివిస్తే అక్కడ 50,000 లక్ష కట్టాలి. అది కట్టక్కర్లేకుండా ఈవేళ గవర్నమెంట్ హై స్కూల్లోనే ఈ ఫెసిలిటీస్ అన్ని ప్రభుత్వం కల్పిస్తూ ఉన్నది. మంచి టీచర్స్ ఉన్నారు.
ఆ టీచర్స్ని మనం ఉపయోగించుకుంటే మన పిల్లలు బాగుపడతారు, పైకి వెళ్తారు. అందుకని చెప్పేసి మీరందరూ కూడా తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లిదండ్రుల సమావేశం కాబట్టి ఇది మీరు కొన్ని విషయాలు చెప్తాను నేను. ఎందుకంటే తల్లిదండ్రులు మనం ప్రోత్సహించాలి. ఇప్పుడు టీచర్ గారు ఉంటారు, లేకపోతే వాళ్ళు ఏదో మన పిల్లల్ని తిట్టొచ్చు. ఎందుకు తిడతారో వాళ్ళకేం వ్యక్తిగతంగా కోపం కాదు, మన పిల్లలు బాగుపడాలనే తిడతారు. మా చిన్నప్పుడు మమ్మల్ని అయితే చిత్త కొట్టేసేవారు, మామూలుగా కొట్టేవారు కాదు. అయినా మా వెనకాల ఉన్న తల్లిదండ్రులు ఇంకా ఇంకో నాలుగు వేయండి అని చెప్పేవారు మమ్మల్ని తల్లిదండ్రులు. ఏంటి అక్కడితో వదిలేసారు ఏంటని చెప్పేసి ఇంకా నాలుగు వేయండి అని చెప్పేవారు. అంటే ఇప్పుడు మనం కొంచెం దాన్ని పిల్లలు చదువు మెయిన్, చదువే మనకి శ్రీరామ రక్ష. అదే మనల్ని, మన కుటుంబాలని, మన జీవితాల్ని బాగు చేసేది ఒక్క చదువే. దానివల్లే మనం పైకొస్తాము ఈవేళ. అందుకని ఈవేళ అదేవిధంగా చదువు ఎంత ముఖ్యమో స్పోర్ట్స్ కూడా అంతే ముఖ్యం. మన ఇక్కడ స్పోర్ట్స్ క్లబ్ మన టీచర్ గారు వచ్చారు, మన డ్రిల్ మాస్టర్ గారు. ఆయన వచ్చిన తర్వాత మొన్న ఒకసారి వచ్చినప్పుడు ఈ శివప్రసాద్ గారు అయ్యి మమ్మల్ని అడిగారు, ఏమండి ఇక్కడ మాకు స్పోర్ట్స్కి మాకు ఏదన్నా మీరు ఎంకరేజ్ చేస్తే మంచి డ్రిల్ మాస్టర్ గారు వచ్చారు, మేము ఇంకా తప్పకుండా. నేను ఆ రోజున అన్నాను, ఎందుకంటే మా చిన్నప్పుడు ఇక గ్రీక్ స్పోర్ట్స్ ఎక్కువ జరిగాయి, ఈ స్కూల్లో కూడా జరిగాయి, గ్రీక్ స్పోర్ట్స్ జరిగాయి. ఎక్కడికక్కడికో వెళ్ళి మన స్కూల్ నుంచి వెళ్ళి అవార్డులు తెచ్చుకునేవారంటే తప్పకుండా మీరు ఎంకరేజ్ చేయండి సార్, మేము తప్పకుండా ఆ దిశగా మంచి డ్రిల్ మాస్టర్ గారు వచ్చారని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. శివప్రసాద్ గారు హెడ్ మాస్టర్ గారు, మేము తప్పకుండా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. ఆ రోజున ఏం కిట్ అంటే మేడం గారు సాఫ్ట్ బాల్ కిట్ ఒకటి కావాలి అన్నారు. ఎంత అవుతుందంటే 35,000 అవుతుంది అన్నారు. వెంటనే నేను, మా మొయిల్ శివ గారు, తర్వాత ఇళ్ళ రాము గారు, మంతా పని గారు కలిసి 35,000 రూపాయలు ఇచ్చాం. స్పోర్ట్స్ కిట్ తెచ్చారు. ఆ స్పోర్ట్స్లో ఇప్పుడు మన స్కూల్ నుంచి స్టేట్స్కి వెళ్ళారు, స్టేట్లో అవార్డు తెచ్చుకున్నారట. మనందరూ టప్పట్లు కొట్టాలి, ఒకసారి ఎంకరేజ్ చేయాలి, మీరు ఎంకరేజ్ చేయాలి. అంటే ఫిజికల్గా మనిషికి చదువు ఎంత ముఖ్యమో వ్యాయామం కూడా అంతే ముఖ్యము. ఈవేళ స్పోర్ట్స్లో మీ అందరూ చూస్తారు క్రికెట్ కానీ ఈవేళ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి క్రికెట్, అలాగే ఈవేళ అనేక రకమైన ఆటలు ఉన్నాయి. దాన్ని అన్నింటిని కూడా ఈవేళ మహిళలు కూడా క్రికెట్లో మీరు అందరూ చూసిన మేము చెప్పక్కర్లేదు, మహిళలు కూడా ఈవేళ క్రికెట్లో మన ఆంధ్ర నుంచి ఒక అమ్మాయి ఆడితే మన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంటికి పిలిచి సన్మానించి వాళ్ళకి ఉద్యోగం, గ్రూప్ 1 ఉద్యోగం ఇచ్చి ఇవాళ సత్కరించారు. అంటే మన పిల్లల్ని కూడా ఆ రకంగా మనం ఎంకరేజ్ చేయాలి. తల్లిదండ్రుల వల్లే ఇవాళ తల్లిదండ్రుల వల్లే మనం టీచర్స్ ఏదో అంటున్నారని ఇవాళ నా దగ్గర కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. ఏమండి మా పిల్లల్ని ఆ హెడ్ మాస్టర్ గారు కొట్టారండి లేదా మాస్టర్ గారు కొట్టారండి అని చెప్పేసి వస్తూ ఉంటారు. అది అంటే ఇప్పుడు ఈ రోజుల్లో మనం అంటే అంత ఎవరు మన పిల్లలు చదువుకోవాలని, మన పిల్లలు పైకి రావాలని వాళ్ళు ఏదైనా మందలిస్తారు తప్ప ఏదో మరీ డీప్కి వెళ్ళిపోతే వేరు. కానీ అలాంటి చిన్న చిన్న విషయాల్లో మనం తల్లిదండ్రులు మరీ మనం ఎంకరేజ్ చేయకూడదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మంచి టీచర్స్ వచ్చారు. ఇవాళ టెక్నాలజీ ఇవాళ పైనంతా చూసాం. మన పిల్లలు ఇవాళ నాది వెంటనే పెచ్చెట్టి చంద్రమౌళి DCMS chairman అని వెంటనే తయారు చేసాడు, పెచ్చెట్టి చంద్రమౌళి DCMS chairman అని. అంటే దాన్ని బట్టి మన పిల్లలు చూడండి, రేపొద్దున్న మన పిల్లలే ఈవేళ భావి భారత పౌరులు. రేపొద్దున్న మేము ఇదే స్కూల్లో చదువుకున్నాం, 2 సార్లు మీ అందరి ఆశీస్సులతో 2 సార్లు సర్పంచ్ అయ్యాను. పార్టీలో ఉన్నత స్థాయికి వెళ్ళాను. చంద్రబాబు నాయుడు గారు వరకు నేను తెలియని వాళ్ళంటే ఎవరు లేరు. ఇవాళ DCMS chairman ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి నాకు DCMS chairman ఇచ్చారు. ఇవన్నీ కూడా మీ అందరి ఆశీస్సులతోటే. అంటే రేపొద్దున ఇందులో కూర్చున్న వాళ్ళు కలెక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు, మాకలే పొలిటీషియన్స్ అవ్వచ్చు, ఇవాళ అందరూ కూడా. అందుకని తల్లిదండ్రులు ముఖ్యంగా, అందుకని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను, ముఖ్యంగా తల్లిదండ్రులను కోరుతా ఉన్నాను. ఇది ప్రభుత్వం అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం చేయూతనిస్తుంది. ఎడ్యుకేషన్ ఈవేళ లోకేష్ బాబు గారు ఈవేళ ఉన్నత విద్యాశాఖ మంత్రి, మన రాష్ట్రానికి లోకేష్ బాబు గారు అంటే ముఖ్యమంత్రి గారు అబ్బాయి. ఆయన చాలా కేర్ తీసుకుంటూ ఉన్నారు ఈ చదువు, దీని మీద. ఈ ఏదైతే ఈ చదువు వల్లే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశంలో ప్రపంచంలో కూడా ఎంత టెక్నాలజీ పెరిగితే అంత అలాగా అభివృద్ధి చెందుతుందని చాలా పట్టుదలగా ఉన్నారు ఈవేళ. అందుకే ఈవేళ తల్లికి వందనం, ఈవేళ తల్లికి వందనం చూశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తాం తల్లికి వందనం అన్నారు. వేశారమ్మా? మీరు చదువుకున్న మీ ఇంట్లో ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, ఐదుగురు ఉండొచ్చు, అందరూ కూడా తల్లికి వందనం ఈవేళ ప్రభుత్వం వేసింది. అన్ని రకాలుగా స్కూళ్ళు ఇవాళ షూలు ఇస్తుంది, బట్టలు ఇస్తుంది, ఇవాళ మధ్యాహ్నం భోజనం మంచి భోజనం పెడుతుంది. అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం పిల్లలందరికీ కూడా మనకొక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా. అందుకని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను, మంచి స్కూల్ ఉంది, ఈ స్కూల్లోనే చదివించండి. ఈవేళ ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఎలిమెంటరీ స్కూల్లో చదువుకుని, జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకుని, ఆ రోజుల్లో ఏమి కాన్వెంట్లు పెద్ద పెద్ద స్కూల్స్ లేవు. ఆ రోజుల్లో వీధి బడుల దగ్గర చదువుకుని ఈవేళ పెద్ద పెద్ద వాళ్ళు అయ్యారని చెప్పేసి ఈవేళ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దానికి మన రాష్ట్రపతి గారు ఆయన కీర్తి చేసులు అబ్దుల్ కలాం గారు నిదర్శనం. ఆయన ఒక వీధి లైట్ల దగ్గర కూడా చదువుకున్నాడట. ఆయన ఏమి ఆ రోజుల్లో ఎంతో ఇబ్బందులు, తినటానికి తిండి ఉండేది కాదు, కట్టుకోవడానికి సరైన బట్టలు ఉండేది కాదు. ఇవాళ అలాంటి పరిస్థితుల్లో ఎంతో గొప్ప గొప్ప వాళ్ళంతా, అంబేద్కర్ గారు కావచ్చు, ఎంతో గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా అలా చదువుకుని పైకొచ్చిన వాళ్ళే. ఇవాళ దశ దిశ మనం అందరం కూడా ఈవేళ ఇలాగా గర్వంగా ఉన్నామంటే అలాంటి మహనీయులు. అందుకని మీరందరూ కూడా ఇలాంటి ఈ స్కూల్లో చదివిస్తే మనకేదో చదువు రాదు, లేకపోతే ఏదో మన గవర్నమెంట్ మన కాన్వెంట్లో పెద్ద పెద్ద కాన్వెంట్లో చదివించేస్తే చదువు వస్తుంది అనుకోరు. చదువుకునే వాళ్ళు తల్లిదండ్రుల కోఆపరేషను ఉంటే ఎక్కడైనా చదువుతారు. దానికి ఇందాక నేను పైన పిల్లల్ని చాలా చూశాను, వాళ్ళు చాలా మంచి తెలివితేటలుగా బాగా చెప్తూ ఉన్నారు. అందుకని మీరు అందరూ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయండి, టీచర్స్ని కూడా ఎంకరేజ్ చేయండి. ఆ విధంగా మనం ఉన్నట్లయితే మన పిల్లలు మంచి భవిష్యత్తులో మంచి పిల్లలుగా తయారవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం కూడా అదే. ఎందుకంటే ఈ స్కూల్స్ ఏదైతే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్ని ఇంకా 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 అభివృద్ధి చేయాలి. ఇవి ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఈవేళ గవర్నమెంట్ స్కూల్స్ చేయాలనే ఒక లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఆ దిశగా మనం అందరం కూడా ఈ స్కూల్లో టీచర్స్ కానీ అందరికీ కూడా మనం సహకరిద్దాం, అలాగే స్పోర్ట్స్లో సహకరిద్దాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు చిన్న మీటింగ్ ఒకటి ఉందండి, అందుకని నేను చెప్పేసి నేను వెళ్తాను. కానీ మీరు ఏ ఏ విషయాలున్నా మా దృష్టికి తప్పకుండా తీసుకురండి. తీసుకొస్తే స్పోర్ట్స్ కానీ ఏ రకంగా మా మంచి గ్రామం ఇది, ఈ గ్రామంలో అందరితో కూడా నేను మాట్లాడతాను. తప్పకుండా మనం ఆ దిశగా మనం ఇటు ఓ పక్కన చదువు ఎంత ముఖ్యం, ఇవాళ స్పోర్ట్స్ కూడా అంతే ముఖ్యం. కాబట్టి భవిష్యత్తులో ఆ రకంగా ముందుకెళ్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తల్లిదండ్రులు కూడా అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పిల్లలందరికీ కూడా మా ఆశీస్సులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you అండి.
Thank you sir.
Thank you for watching. నా ఛానల్ పేరు INR Mithra Telugu. Subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.